Hello everyone, welcome back to my new vlog. Ainika ఇవాల్టి వీడియో అయితే నేను వేములవాడకు వెళ్తున్న వీడియో అన్నమాట. సో లక్కీగానే అయితే వాళ్ళ నాన్న దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నా. మా ఆయనకు నాకు మధ్య చిన్న వారే జరిగింది అనుకోండి. అందుకనే ఏదైతే అదైందని చెప్పేసి లక్కీని వాళ్ళ నాన్న దగ్గర వదిలేసి అయితే బస్సు ఎక్కుదామని చెప్పేసి ఇదిగో ఎక్కేసిన. నేను ఏదైనా పని ఉన్నప్పుడే మా ఆయన నాకు కూడా పని ఉంది, నా పని కూడా అర్జెంటే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అందుకని అప్పుడప్పుడు ఇలాంటి విషయాల్లో మోస్ట్లీ మా ఇద్దరికి మధ్య వారైతే ఇలాంటి విషయాలైనా జరుగుతుంది. ఎప్పుడో లేక లేక బయటికి వెళ్తాం అనుకుంటామా, అప్పుడే మా ఆయన ఏదో ఒక వంక పెడతాడన్నమాట. నాకు కూడా అర్జెంట్ పని ఉంది, నేను కూడా అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అంటే ఎంత కోపం వస్తుంది మీరే చెప్పండి. సర్లే ఇంకా ఏదైతే ఏదైంది ఇవాళ ఎట్లయితే ఎట్లే ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పేసి ఫైనల్గా అయితే బస్ ఎక్కేసిన. కరీంనగర్ నుంచి మా అక్క కూడా వస్తుంది. ఇంతకీ ఎందుకు వెళ్తున్నామో ఈ వీడియోలో చూసేసేయండి.
హాస్పిటల్
హాస్పిటల్
అసలే మా జనరేషన్ ఫస్ట్ వారసుడు.
ఫస్ట్ వారసుడు మాకు అందరికి మన్మోడు వచ్చిండు.
ఆ, మనవాడు ఇప్పుడు జనరేషన్ కి
అట్లా మా పెద్ద బిడ్డ కొడుకు మాకు మనమోడు అన్నాడు. అమ్మమ్మలు అయినాం, ముసలోళ్ళు అయినాం.
నేను ఎప్పుడో అయినా కానీ
ఎప్పుడే మన జనరేషన్ నుంచి ఫస్ట్ అమ్మమ్మ, మా జనరేషన్ నుంచి అంటే అక్క చెల్లెల్లో ఫస్ట్ అన్నట్టు ఇప్పుడు.
అంతే.
అందుకని ఇద్దరం కలిసి వెళ్తున్నాం.
పెద్ద ప్లానింగ్ ఉండే కానీ అనుకోకుండా ఇట్లా వెళ్ళిపోయింది.
ఏం చేద్దాం, ఈ హరి బరి హరి బరి చెల్లెకి పాపం రిలీఫ్ కానే లేదు, ఇటు వచ్చేసింది.
ఇల్లంతా కంపు కొడుతుంది బట్టలతో.
ఇంకా నా పరిస్థితి మీకు అందరికీ తెలిసిందే. తీజ్ ఉత్సవాలు నడుస్తున్నాయి, రేపు లాస్ట్ కాబట్టి ఇవాళ చెల్లి ఇంకా రేపు డిశ్చార్జ్ చేస్తారట, ఫైవ్ డేస్ కట.
ఉమ్, మరి ఇదే బెస్ట్ ఇక మనకు.
అందుకే మంచి రోజు ఇవాళ, మంచిగా అయింది ప్లాన్, బెటర్.
కామారెడ్డిలో ఫుల్ వర్షం. వారం పది రోజుల నుంచి ఇక్కడికి వచ్చినాక ఎండ ముఖం చూసిన, ఎండ ముఖం గిడ చూసిన నేను.
ఇక్కడ చూడండి ఎండ ఎంత ఘోరంగా ఉంది. సూర్యుడా
సూరి.
సూర్యుడా.
అండ్ విన్నారు కదండి, మాకైతే మా జనరేషన్కి మొదటి వారసుడు వచ్చిండు కాబట్టి చూడ్డానికి వెళ్ళాము వేములవాడకి. నేను మా అక్క అను ముందు రోజే అనుకున్నాము. ఇంకా నేను వెళ్ళే వరకు డౌటే ఉండింది అని చెప్పేసి మీకు చెప్పాను కదా ఇందాక. ఇంకా ఎలాగో అలాగో నేనైతే జంప్ అయిపోయాను అన్నమాట. అందుకనే ఇంకా ఫస్ట్ టైం వెళ్తున్నాము, ఖాళీ చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇదిగో నేను మా అక్క అయితే బట్టలు తీసుకుంటూ ఉన్నాము మా మనవడికి. సో ఇంకా అప్పటికప్పుడు ఇలా ప్లాన్ చేసుకొని అయితే, బట్ ఏదైనా కానీ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి పెద్దక్క అంటున్నావు ఎవరు అనుకుంటున్నారా? మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నతమ్ములని చాలామందికి తెలుసు. అందులో మా పెదనాన్న కూతురు మనవడు అన్నమాట. మాకు కూడా మనవడే కదండి, అక్క మనవడు మాకు కూడా మనవడే. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి మా మనవడి కోసం అయితే నేను ఒక జత అండ్ మా అక్క ఒక జత అయితే బట్టలు తీసుకున్నాము. ఇంకా అంటే నార్మల్ డెలివరీ అయితే అన్ని మోస్ట్ తింటారు, కానీ సి సెక్షన్ అయితే కొన్ని ఇంకా పాటించాల్సి ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఏం తినలేదు. సర్లే ఫస్ట్ టైం వెళ్తున్నాము, బట్టలు కూడా తీసుకొని వెళ్తే ఇంకా మా అక్క అయితే ఇంటి దగ్గర నుంచి నువ్వే వంట చేసుకొని రాక్క, నేను మొత్తానికి ఈ గృహప్రవేశం మొత్తం టెన్షన్లో నేను ఫుల్ కలిసిపోయాను అని చెప్పేసి మా అక్కకు అప్పచెప్పేశాను. ఇక మా అక్క అయితే వంట చేసుకొని తీసుకొచ్చింది. అందుకనే ఇంకా బట్టల షాపింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా వేములవాడకులు అని చెప్పాను కదా, వేములవాడ ఇంకా మాకు అందరికి వేములవాడ కానీ సిరిసిల్ల కానీ ఇవన్నీ సెంటర్ పాయింట్స్ అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో ఆహ్, ఇద్దరికి సేమ్ మోడల్‌లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అయితే తీసుకున్నాము షర్టు. ఆహ్, ఇంకా రెండు మూడు రకాలు ఉండింది కానీ అంతగా ఏం నచ్చలేదు. సో ఫైనల్‌గా అయితే ఇంకా తీరా మేము అక్కడికి వెళ్ళేసరికి ఇంకా మా మనవడైతే లేరన్నమాట. చిన్నగా ఏదో జాండీస్ అయినాయి అంటే కొంచెం అబ్జర్వేషన్‌లో పెట్టాలంటే బాబు ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర ఉంది. నేను ఆ వీడియోస్ అని ఏది తీయలేదు. జస్ట్ మా అక్కని చూపించాను మీకు. సో వెళ్ళగానే ఇంకా మాట్లాడేసి దాని తర్వాత అయితే ఇదిగో భోజనాలు చేస్తూ ఉన్నాం.
మా పెద్దక్క ఇగో మా ఇంకో అక్క వంట చేసుకొచ్చింది.
మా అక్క
నేను అందరికీ తెలుసు, వంట అయితే చేసుకొచ్చిన, మా అల్లుడు కలవలేదు. ప్రత్యేకంగా చేసుకొచ్చింది ఇలా ఎగ్ కర్రీ, ఆలు కర్రీ.
ఇంత చూసి మా మనవాడు చూద్దామంటే మనవాడు కొంచెం జాండీస్ అయినాయి అంటే కొంచెం అబ్జర్వేషన్. మా అక్క ఎప్పుడు కనబడదు మీకు, చాలా తక్కువ.
చాలా అంటే చాలా తక్కువ.
దొరికినప్పుడు చూసి మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందో. పురుడు చేస్తావా అక్క? తుకరకి పురుడు తుకరకి తుకరుతో ఆదా. ఏడికెళ్ళ మా ఫ్రెండ్ చెప్పు, ఏమన్నా చెప్పు నా గురించి నాలుగు మంచి విషయాలు.
కూల్ ఉండొచ్చు. ఏం చెప్పాలి? ఏ మా ఫ్రెండ్ చాలా మంచిదబ్బా.
ఇంకా ఇంకా
ఆ? మేమిద్దరం క్లాస్మేట్స్ తెలుసు అందరికి.
కాసేపు నా సెల్ఫ్ డబ్బా కొట్టే జరా.
మంచిదానివే.
ఏదో నేను కావాలని చెప్పించుకున్నట్టే ఉంది కదా.
ఏ లేదు లేదు, ఏ అట్లేం లేదు, నిజంగా మంచిదానివే.
చాలా మంచిదా కదా. ఇదంతా వాయిస్ పెడతా అనుకుంటున్నావు,
పెట్టకే.
అందుకనే నేను అట్లా అంటున్నా నీకు. ఎవర్రా ఫోన్ చేసింది?
అండ్ చూసారు కదండి, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్నమాట. అనుకోకుండా బస్సులో కలిసింది, అందుకని దాంతో చిన్నగా ఇట్లా చిట్ చాట్ అన్నమాట. యాక్చువల్గా వాయిస్ కట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నాను కానీ ఎందుకో అదొక గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అసలు వాయిస్ కట్ చేయాలనిపించలేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇదిగో లక్కతల్లి ఇంటికి వచ్చేసినాము. మా అక్క కరీంనగర్కి వెళ్ళిపోయింది, నేనేమో కామారెడ్డికి అయితే వచ్చేసిన. ఇంకా వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. అందుకని ఇంకా వచ్చి రాగానే కొంచెం వంట, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా అనుకోకుండా మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకెందుకంటే మా మరిది రీసెంట్గా, అంటే మా మరిది కాదు కజిన్, ఇంకో మరిది వల్ల అమ్మ రీసెంట్గా చనిపోయారు అన్నమాట. అందుకని నిద్రకు పిలుచుకొని అందరం ఒక దగ్గర తినిపిద్దామని, వంట చేసి తినిపిద్దామని చెప్పేసి మా సున్ని వాళ్ళ ఇంట్లో ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంక అందుకనే మా ఇంకో చెల్లె ఇంకో చెల్లె అందరం కలిసి ఇంకా అక్కడికి డిన్నర్కి వెళ్దామని చెప్పేసి నేనైతే ఫస్ట్గా అయితే వంట చేసేసి ఇంకా లక్కీ తల్లికి తినిపించి పోతే కొంచెం బెస్ట్ కదా. ఇంకా నైట్ అప్పటికే మేము వెళ్ళే వరకే నైన్ అయింది. అంటే ప్రీ ప్లాన్ లేదు, అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇంక అప్పటికప్పుడు అలా వంట కూడా చేసేసిన నేను ఆల్రెడీ. అందుకనే లక్కీ తల్లికి కూడా తినిపిద్దామంటే లక్కీ చూడండి ఎంతలా ఊగిపోతుందో, దానికి ఆనందమో మరి ఇంకేమో ఎగ్జైట్మెంటో ఏమో తెలియదు. కానీ ఇంకా అలాగా ఈ మధ్య లక్కీని తినిపించాలంటే కూడా కొన్నిసార్లు చికాకు వస్తుంది, అంత ఇది చేస్తుంది బిహేవియరు.
సరిగ్గా కూర్చొని మంచిగా తింటే ఏమనిపించదు కానీ ఇలా బాగా ఇది చేపిస్తూ ఉంటుంది తలనొప్పి. ఇంకా చూసారు కదండి, నేను వెళ్ళే వరకే మా చెల్లెలందరూ వంట చేసిరన్నమాట. ఇద్దరు చెల్లెళ్ళు అయితే నాటుకోడి చికెను చికెన్ కర్రీ చేసింది. అండ్ ఇంకా మా ఇంకో మరిది వాళ్ళ పిల్లలు అంటే నిద్రకు పిలిచామని చెప్పాను కదండి, ఆ మరిది వాళ్ళకి ఇద్దరు పాపలు. అందరం అయితే ఇలా ఇంకా వాళ్ళు ఫస్ట్ పిల్లలు తిన్న తర్వాత ఇంకా మేము తర్వాత. యాక్చువల్గా ధీరజ్ని కూడా రా ధీరజ్ మరి అంటే ధీరజ్ నేను రాను మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ధీరజ్ ఇక సర్లే లక్కీ ధీరజ్ ఇద్దరే ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా నేను మా ఆయన అయితే మా మరిది వాళ్ళ ఇంటికి అయితే పోయినామన్నమాట. బట్ ఏదైనా కానీ ఫ్యామిలీతో మేము ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో ఇలా గెట్ టుగెదర్ అయితే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం.
అండ్
ఇంకా నేను వేములవాడకు వెళ్ళి అలసిపోయినా అంటే ఇంకా పాపం వాళ్ళే వంట చేసిరనమాట. రొట్టెలు అయితే ఇంకా బయట నుంచి తీసుకొచ్చేసిర్రు, జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు, రెండు రకాల రొట్టెలు. సో రొట్టె అంతా వంట ప్రిపరేషన్ నేను వెళ్ళే వరకే రెడీ అయిపోయింది.
ఇది పాత పురాతన కాలం తర్వాత మా మరిది వాళ్ళ ఇంట్లో చూసిన నేను ఇది. కానీ చూడగానే నాకు కన్నంతా దీని మీదనే ఉంది, ఎప్పుడెప్పుడు ఇది సర్ది ఇడవాలా అని చెప్పేసి. కానీ చాలా రోజుల తర్వాత చూసిన ఈ బట్టలు కలిపి కట్టుకొని తీసుకురావడం. చూద్దాం ఓపెన్ చేసి ఈ ఖజానాలు ఏముందో చూద్దాం ఈరోజు. ఆ, వదలదా? పోతుందా? అబ్బా!
कैसे कैसे बोल रहे हो कैसे
జొన్న రొట్టెలు
my my खाएंगे देखो मत।
మా మరిది వల్ల వదినే పంపించిందంట. ఎవరికి ఎవరికి ఇది ఎన్ని రొట్టెలు ఉన్నాయి.
बढ़िया
కానీ పాతకాలంలో ఇట్లా పార్సల్ చేసి ఏటన్నా టూర్కి వెళ్ళేటప్పుడు ఆవులల్లో బర్లల్లో అట్లా పోయేటప్పుడు ఇట్లా తీసుకొని వెళ్ళిపోయా కారం తీసుకొని.
కానీ దానంత టేస్ట్ ఏముండదు తెలుసా? దాని టేస్ట్ వేరే ఉంటుంది.
ఇప్పుడు నన్ను మాట్లాడమంటాను, మాట్లాడతాను.
అంటే నీ యూట్యూబ్లో వస్తే మాకు టేస్ట్ తినాలని ఇప్పగానే మాకు తినాలనిపిస్తుంది.
గోపాల్ బాబు వాసన మస్తు భయంకరంగా ఉంది, తినచ్చు చెప్పేసి నా గోపాల్ పేరు.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి ఫన్నీ ఫన్నీ వీడియో. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.